नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
సిరిసిల్ల సిపిఎం పార్టీ మూడవ మహాసభలు ఈ నెల 19, 20న అంగరంగ వైభవంగా సిరిసిల్ల పట్టణ కేంద్రంలో జరగడం జరిగింది. ముఖ్యంగా భారీ ప్రదర్శనకి వందలాది మంది, వేలాది మంది తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేసినటువంటి కార్మికులకు, అదేవిధంగా పార్టీ సభ్యులకు మా జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర కేంద్రం నుంచి వచ్చినటువంటి సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులు స్కైలాబ్ గారు, పాలడుగు భాస్కర్ గారు కూడా మా జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మహాసభలో చాలా తీర్మానాలు, ఈ జిల్లా ఉద్యమానికి సంబంధించి తీర్మానాలు పెట్టుకున్న తర్వాత నూతన కమిటీని కూడా ఈ మహాసభ ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభ 14 మందితో నూతన కమిటీని, జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఐదుగురితో జిల్లా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో జిల్లా కార్యదర్శిగా, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శిగా మూషం రమేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా కార్యవర్గానికి సంబంధించి ఎగుమంటి ఎల్లారెడ్డి గారు, జావాజీ విమల గారు, కోడం రమణ గారు, మల్లార పరుణ్ కుమార్ గారు జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులుగా గన్నారపు నర్సయ్య, ముక్తికాంత్ అశోక్, ఎర్రవెల్లి నాగరాజు, మల్లార ప్రశాంత్, సూరం పద్మ గారు, గురిజాల శ్రీధర్ గారు, అన్నల్దాస్ గణేష్ గారు, ఎలిగేటి రాజశేఖర్ గారు, రమేష్ చంద్ర గారు కూడా జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది. ముఖ్యంగా 14 మందితో మరి నూతన జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఐదుగురితో జిల్లా కార్యవర్గ సభ్యులను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మన పేద ప్రజలు, కార్మిక వర్గం మరి ఈ నూతన కమిటీ పైన పెట్టినటువంటి బాధ్యతలను, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలపైన రేపు భవిష్యత్తులో ఉద్యమాలు నిర్మించి జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, పేద ప్రజలందరినీ ఏకం చేసి ఉద్యమాన్ని రూపొందించుకోవడం కోసం కూడా జిల్లా కమిటీ పలు నిర్ణయాలు, కర్తవ్యాలను తీసుకున్నది ఈ జిల్లా మహాసభలో. కాబట్టి అందరూ కూడా, ఈ జిల్లా కమిటీ అందరూ కూడా బాధ్యత తీసుకొని రేపు భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తుందని తెలియజేస్తూ, మరొకసారి నూతన కమిటీ ఎన్నుకున్నటువంటి మహాసభకి, అదేవిధంగా మహాసభకు వచ్చినటువంటి డెలిగేషన్కి, అదేవిధంగా వచ్చినటువంటి కార్మిక లోకానికి, రాష్ట్ర కమిటీకి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పార్టీ సిపిఎం పార్టీ ప్రజా పోరాటాలు ప్రజా పోరాటాలు ప్రజా పోరాటాలు
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ నెల 19, 20 తేదీల్లో సిపిఎం పార్టీ జిల్లా మూడవ మహాసభలు సిరిసిల్ల పట్టణంలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి మహాసభలకు ముఖ్య అతిథిగా తమ్మినేని వీరభద్రం, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగింది. సుమారుగా 1500 మందితోటి పెద్ద ఎత్తున భారీ ర్యాలీ, అట్లాగే బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. 2 రోజుల పాటు జరిగినటువంటి ఈ మహాసభలో పలు సిరిసిల్ల జిల్లాలో ఇప్పటి వరకు పార్టీ చేసినటువంటి కృషి, పోరాటాల మీద చర్చ జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మరి చేయవలసిన పోరాటాలకు సంబంధించిన తీర్మానాలు కూడా అనేకం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా, ఈ మహాసభల సందర్భంగా నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మహాసభ ద్వారా రాబోయే కాలంలో మనం తీసుకోవాల్సిన పోరాటాల గురించి దాదాపు 24 పోరాటాలకు సంబంధించి ప్రజా సమస్యల మీద తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన ఆత్మహత్యలు నివారణ కొరకు ప్రభుత్వం వెంటనే ఇక్కడ వర్కర్ టు ఓనర్ పథకాన్ని ప్రారంభించాలి. వాళ్ళకి రావాల్సిన యారన్ సబ్సిడీ వెంటనే ఇవ్వాలని, అట్లాగే వాళ్ళకు నిరంతరం ఉపాధి కల్పించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మా తీర్మానం చేయడం జరిగింది. మరి నిన్న ముఖ్యమంత్రి గారు సిరిసిల్ల పట్టణానికి వచ్చిన సందర్భంగా ఇక్కడ కార్మికులు ఆత్మహత్యలు జరుగుతున్న సందర్భంగా మరి వాళ్ళ ఆత్మహత్యల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకునేందుకు ఎలాంటి ప్రతిపాదన కూడా చేయలేదు. మరి వాళ్ళ గురించి మాట్లాడలేదు. అక్కడ గతంలో 2-3 నెలల కింద చేసినటువంటి ప్రకటనలే మళ్ళా చేసి వెళ్ళడం జరిగింది తప్ప కొత్తగా మరి ఇక్కడ కార్మికులకు భరోసా కల్పించే విధంగా మరి ఇక్కడ ఏం మాట్లాడలేదు. ఇక్కడ కరెంటు సమస్య ఉంది, పవర్లూమ్ కార్మికుల ఉపాధి సమస్య ఉంది, అట్లాగే ఇక్కడ అనేక పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన అది సమస్యలు ఉన్నాయి. అట్లాగే గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి సిరిసిల్ల జిల్లాలో పెండింగ్ వేతనాలు చాలామంది కార్మికులు ఉపాధి లేకుండా వాళ్ళు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మున్సిపల్ కార్మికులకు బకాయిలు ఉన్నాయి, పెండింగ్ వేతనాలు వాళ్ళకి సంబంధించిన పెరిగిన వేతనాలు రాకుండా ఉన్నాయి. ఇవన్నీ సమస్యలతో పాటు అట్లాగే ఆశాల మీద పని భారం, అంగన్వాడీ సమస్యల మీద ఇవన్నీ ఈ కార్మికుల సమస్యల కనీస వేతనాలు అమలు చేయాలని తీర్మానం జరిగింది. అట్లాగే ముఖ్యంగా సిరిసిల్ల పట్టణానికి సంబంధించి జిల్లాలో సంబంధించిన డబల్ బెడ్రూమ్ గురించి ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే డబల్ బెడ్రూమ్ అందరికి ఇస్తా అని చెప్పిందో ఇవ్వకుండా చాలామందికి నిలిపివేయడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీల వరకే పరిమితమైంది. ఇప్పటి వరకు కూడా తాపుకోసారి ప్రకటనలు చేస్తుంది కానీ దాని గురించి చర్యలు తీసుకోలేదు, దాని గురించి మరి దాన్ని ప్రవేశపెడతలేరు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే సిరిసిల్ల పట్టణంలో 850 మంది గత ప్రభుత్వం ఇవ్వకుండా ఆపిందో వాళ్ళందరికీ మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రధాన డిమాండ్ తోటి దాన్ని పోరాటం తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి విలీన గ్రామాల్లో ఉపాధి పని లేక ఉపాధి కార్మికులు పెద్ద మన అక్కడున్న ప్రజలు ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళకు ఉపాధి పథకాన్ని అమలు చేయాలని, అట్లాగే రైతు బంధు జిల్లాలో మొత్తం మందికి అమలు చేయాలని, పోడు భూముల రైతులకు సంబంధించి వాళ్ళకు హక్కుపత్రాలు ఇవ్వాలని, అట్లాగే వాళ్ళపై పెట్టిన కేసులు అయితే ఉన్నాయో వాటిని వెంటనే ఎత్తివేయాలని, ఆర్ఎంపీ డాక్టర్లకు సంబంధించిన వాళ్ళు ఇప్పటికే వాళ్ళు శిక్షణ పొందిరు, వాళ్ళకు మరి వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు ఇవ్వాలి. మరి వాళ్ళు గ్రామాల్లో అక్కడ గ్రామ ప్రజలకు ఎంతో వైద్యం అందిస్తున్నారు. మరి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసిన నిబంధనలతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళ సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా ముప్పు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి అక్కడ ఉపాధి లేక అక్కడ ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున మరి ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడు వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళు ఇప్పుడు ఆ ముప్పు గ్రామాలు విడిచిపెట్టి ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు నిర్మించిన వాళ్ళ పొలాలు లేకుండా పోయి, పని లేకుండా పోయి తీవ్ర ఇబ్బందులకు గురి అప్పుల పాలవుతున్నారు. వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా, అట్లాగే సిరిసిల్ల పట్టణానికి సంబంధించి గతంలో మానేరు నీళ్ళు వచ్చినప్పుడు మరి ఇక్కడ అందరికీ పెద్ద ఎత్తున ఆరోగ్యంతో ఉండేవారు. కానీ మిషన్ భగీరథ నీళ్ళతోటి మరి ఇక్కడ మంచినీరు ఇవ్వడం వల్ల దానివల్ల మొత్తం ఇబ్బందులకు గురై అనారోగ్యం పాలవుతారు, దురద లేస్తూ ఉంది. మరి ఇక్కడ మానేరులో ఎన్నో నీళ్లు ఉన్నాయి. గతంలో 5-6 సంవత్సరాలు వర్షాలు పడకుండా కానీ అక్కడికి వెళ్ళి సిరిసిల్ల పట్టణం మొత్తం సప్లై చేసి అటువంటి దాన్ని బంద్ చేసారు. కాబట్టి మేమందరం మీరు ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ చేసేది అంటే దాన్ని ఏదో గతంలో ఇచ్చిన మాదిరిగా ఆ బోర్ బావిలకి వెళ్ళి ఇక్కడ పంపు ద్వారా సప్లై చేస్తే ఆ నీళ్లు ఇక్కడ తాగే దాంతో ఉపయోగిస్తే ఇక్కడ ఆరోగ్యం బాగుపడుతుంది. మరి ప్రజల మీద ఏదైతే బబుల్ వాటర్ తాగేందుకు వాడుతారు, లేదా ఒక కుటుంబానికి నెలకు 1000 రూపాయల చొప్పున అదనంగా భారం పడుతుంది. అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఏదైతే గతంలో ఇచ్చిన మాదిరిగా మానేరు నీళ్లు కూడా సప్లై చేయాలని, దాని గురించి పోరాటం చేయాలని తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే విద్య, ప్రభుత్వ హాస్పిటల్ సరైన వైద్యం సిరిసిల్ల రాజన్న జిల్లాలో అందలేదు. ఆ వైద్యం గురించి, విద్య గురించి కూడా మరి దీనికి సంబంధించిన పోరాటం తీసుకోవాలని తీర్మానం చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరి సిపిఎం పార్టీ ప్రజల పక్షాన మరి పెద్ద ఎత్తున పోరాటాలు తీసుకుంది కాబట్టి ప్రజలు కూడా సిపిఎం పార్టీ పోరాటాల్లో పాల్గొని అందరూ మన సమస్యల గురించి పోరాడుతున్న సిపిఎం పార్టీకి అండగా నిలవాలని సందర్భంగా తెలియజేస్తాము.